ఈ సందులోకి వెళ్దాం.
పునుగులు, గుంట పునుగులు కావాలి. వచ్చి రాగానే స్టార్ట్ చేశారు బొమ్మలు కొనడం.
గాంధీ తాత బొమ్మ వేసినట్టుగా
ఆశీర్వాదాలు. ఈ 12 రోజులుగా ఆశీర్వాదాలు దీవెనలు లభించడానికి మూల కారణం తల్లి మరియమ్మ. మన దేవుని భక్తులము, మరియ తల్లి బిడ్డలు. మరియ తల్లి బిడ్డలుగా దేవుని భక్తులుగా రూపకల్పన రూపాంతరం చెందాలని ఆమె కోరుతుంది. ఇదే దర్శన గ్రంథములో ఆఖరి అధ్యాయములో ఆయన వస్తాడు, వచ్చే వరకు మనం వేచి ఉండాలి, వచ్చే వరకు మనం నడుస్తూ ఉండాలి.
ఏయ్
అదే అర్థంతో వేచి ఉండాలి సదా అని ఆ దర్శన గ్రంథం వాక్యాలు ప్రారంభించిన దేవుడు ముగిస్తాడు.
జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. ఇంటి దగ్గరే వార్నింగ్ ఇచ్చాను చిన్నోడు, ఏం అడగొద్దురా మన తిరునాళ్ళకి వెళ్ళాం కదా కొనిపెట్టాను కదరా అని.
ఈ మధ్యలో మన జీవితకాలం దేవునికి లోబడి అంటుకట్టబడినటువంటి విధానంలో ఉండాలి.
రాగానే స్టార్ట్ చేశాడు. ముఖం చూడండి ఎలా పెట్టేశాడు.
వదిన ప్రసంగాన్ని ముగించే ముందు ఒక కథ చెప్పారు. ఈ కుర్రాడికి తెలీదు తన తండ్రి అక్కడ ఉండి కాపలా కాస్తున్నాడని, తన తండ్రి కంటికి రెప్పలా చూసుకుంటూ ఉన్నాడని.
లిఫ్ట్ అయితే అడగట్లేదు. గుంజల తినాలి విజయవాడలోనే అతిపెద్ద తిరునాళ్ళు ఏదన్నా ఉందంటే గుంజల్లో గుంజల తిరునాళ్ళు.
ఎలాంటి ఇబ్బందులు అనుభవించి ఎలాంటి అసౌకర్యమైన లేకపోతే ఏది కూడా
తీసేస్తాను బ్యాగ్, ఒక మిక్చర్ తెద్దాం.
ఆ విధంగా నేను చూసాను. విజయవాడ నూతన దేవుడు
బస్ స్టాండ్ అని ఇందాకే జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. ఇంకా నైట్ అయితే పిల్లలు మళ్ళీ ఇబ్బంది పడతారని స్కూల్ నుంచి రాగానే రెడీ అయ్యి వచ్చారు. మా వాళ్ళకి బాగా నచ్చిందంట. ఎలా ఉందిరా? వాడు అంటున్నాడు, మమ్మీ తిరునాళ్ళంటే బొమ్మల కొట్లు అయ్యే కదా, ఎందుకు తిరునాళ్ళు వెళ్ళడం అని అంటున్నాడు. సరదాగా ఏదో పిల్లల్ని కాసేపు సరదాగా తీసుకెళ్ళినట్టుంటుందని నేనేమో వెళ్దామని అయితే రెడీ అయ్యి వచ్చాను. పాంప్లెంట్లు పంచుతున్నారు, ఎందుకు వద్దనాలి? మా చిన్నోడు చూడండి రాగానే స్టార్ట్ చేశాడు. వెళ్ళేటప్పుడు కొనిపెడతానన్నా నోరు మూసుకొని సైలెంట్గా ఉన్నాడు. ఇప్పుడు గుంజల కొండ మొత్తం చూపిస్తాను, లైటింగ్స్ చాలా బాగుంది.
చూపించాను కదా గుణదల కొండ, లైటింగ్స్ తో చాలా బాగుంది. నేను ఇప్పటికి 4-5 సార్లు ఎక్కి ఉంటాను. చీకటి ఉన్నా సరే చాలా మంది తిరునాళ్ళకి వచ్చిన వాళ్ళు ఎక్కుతానే ఉన్నారు కొండపైకి. ఎక్కడెక్కడి నుంచో చాలా దూరం నుంచి కూడా వచ్చారు. మొత్తం తిరునాళ్ళు కదా రోజుగా.
మళ్ళా ఎప్పుడు చెప్తున్నారు చెప్పండి. ఎప్పుడు చెప్పండి నిశ్చిగా. ఎప్పుడు
ఎక్కడ?
ఎప్పుడది
విజయవాడ గుణదల తిరునాళ్ళమ్మా.
ఏంటది?
ఈశ్వర్
సరే, డిసెంబర్లో పోయి బిషప్ గారు డేట్ ఫిక్స్ చేస్తారు. డేట్ ఫిక్స్ చేయాలంటే మీకు ప్రార్థన సహాయం కావాలి.
కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.
మీకు ఏమైనా సహాయాలు ఉంటే దేవుడి మీ ద్వారా అందించవచ్చు. ఇప్పుడు మన పీఠాధిపతుల్ని కొద్దిసేపు ఉద్దేశించి మాట్లాడతారు.
బారుగుల శేషారత్నం గారు, 37 సంవత్సరాలు, భర్త పేరు అప్పారావు గారు, తాడేపల్లి, గుంటూరు జిల్లా నుండి వచ్చారు.
తర్వాత థామస్ గారు అందరూ కలిసి కీర్తనలు పాడతారు. పాట అయిన వెంటనే చిన్న ఆశీర్వదిస్తారు, అందరూ కూడా వెళ్ళిపోవచ్చు.
మీరు ఎక్కడున్నా పోలీస్ అవుట్ పోస్ట్ వద్దకు కానీ దగ్గరలో ఉన్న పోలీస్ వారికి కానీ సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
ఈ సాయంత్రం చాలా సంతోషమైన మనస్సుతో నేను ముందుకున్నాను.
మీకోసము మీ అబ్బాయి బారుగుల అభిలాష్ అవుట్ పోస్ట్ పోలీసు కార్యాలయం వద్ద ఉన్నారు. దయచేసి గమనించి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఎందుకంటే గత 3 రోజులుగా ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన చాలామంది అతిథి పీఠాధిపతులు మన ప్రాంగణాన్ని చూసి, మన భక్తిని విశ్వాసాన్ని చూసి చాలా ముచ్చటపడ్డారు.
హాయ్ సమన్విత, హాయ్ రా.
ఇక్కడ ఎంతమంది భక్తులు ఉన్నారు, ఎంతో ప్రాచుర్య క్షేత్రం, ఏదో ప్రత్యేకత ఉంది ఇక్కడ అని వాళ్ళు ఎంతో అబ్బురపడ్డారు, సంబరపడ్డారు.
బారుగుల శేషారత్నం, భర్త పేరు అప్పారావు గారు, తాడేపల్లి
కాబట్టి మనకు కూడా ఏదో ఒక ప్రత్యేకమైన పిలుపు ఉంది ఇక్కడి నుంచి.
గుంటూరు జిల్లా నుండి వచ్చారు.
అందుకే అందరం మాత దగ్గరకు వచ్చి గుణదల మాతను సంప్రదించి ఆమెకు మన thanks చెప్పుకుంటూ, కృతజ్ఞతలు చెప్పుకుంటూ, మనకు కావలసిన విన్నపాలను ఆమెకు సమర్పించుకుంటూ, బిడ్డల్లాగా బిడ్డలు తల్లిదండ్రులకి ఎలా వస్తారో మనం కూడా ఇక్కడికి వచ్చి అనేకమైన కార్యాలు ఇక్కడ చేస్తూ ఉంటారు.
బారుగుల అభిలాష్, మీ అబ్బాయి పోలీస్ మీరు ఎక్కడున్న పోలీస్ అవుట్ పోస్ట్
బిడ్డలు లేని వాళ్ళు బిడ్డలు కావాలని వచ్చేవాళ్ళు కొందరు, బిడ్డ పుట్టిన తర్వాత వాడికి పేరు పెట్టాలని వచ్చేవాళ్ళు ఇంకొందరు, వాడికి అన్నప్రాసన చేయాలని వచ్చేవాళ్ళు ఇంకొందరు.
సమన్విత హాయ్ రా.
ఈ విధంగా తర్వాత పెళ్ళైన వాళ్ళు కొందరు, లేకుంటే బిడ్డలు లేని వాళ్ళు అని కొత్త దంపతులు వచ్చి అడిగేవాళ్ళు. ఈ విధంగా ఎంతో మంది, ముఖ్యంగా వ్యాధిగ్రస్తులు కూడా వస్తూ ఉంటారు. ఈరోజు మరి మా లూర్దు మాత వ్యాధిగ్రస్తులను నయం చేసే మాత. అందుకే ఈరోజు ముఖ్యంగా లూర్దు నగరంలో, ఫ్రాన్స్ దేశంలోని లూర్దు నగరంలో వ్యాధిగ్రస్తులకు వారు ఈ పుణ్యక్షేత్రానికి వస్తారు. వ్యాధిగ్రస్తులు వాళ్ళందరినీ తీసుకొస్తూ ఉంటారు.
ప్రార్థన జరుగుతుంది.
వాళ్ళందరినీ అక్కడ బస్సుల్లో కానీ అదేవిధంగా రైల్లో కానీ వాళ్ళని తీసుకువస్తూ ఉంటారు. అందరూ మరి మాత ఏమని చెప్పిందంటే, ముఖ్యంగా అక్కడ లూర్దు నగరంలో మనుషులు భక్తులు బాగు చెందిన మన దగ్గరికి రావాలి.
మనకెలా తెలుగులో ఉంటారు కదా పీఠాధిపతులని, యేసు ప్రభు ఫాదర్స్ కూడా అలాగే చాలా దూరం నుంచి చర్చి ఫాదర్స్ ఉంటారు కదా, వాళ్ళు చెప్తున్నారు అన్నమాట.
అలా వచ్చినప్పుడు నేను మనందరం కలిసి ఆ దేవునికి కృతజ్ఞత చెల్లించుదాం.
వచ్చేసాం.
ఆ విధంగా మీరు కూడా దీవెనలు పొందుతారు.
పిల్లలు కూడా చాలా బాగా
భక్తులు నా దగ్గర బాగు చెంది రావాలని మరియమ్మ కోరింది. ఆ విధంగా అక్కడ వృత్తి చేసిన వాళ్ళకి వ్యాధిగ్రస్తులు అలా బాగు చేసి వాళ్ళని తీసుకువస్తూ ఉంటే కొందరికి మాటలు వస్తూ ఉంది, కొందరికి స్వస్థత చేకూరుతూ ఉంది. అక్కడ లూర్దు నగరంలో ఒక తోట ఉంటుంది. దాంట్లో
ఇక్కడ దోమలు కుడతాయని వచ్చిన బాగా బొమ్మ కూడా పెడుతున్నారు లోపల.
ఒక జలం ఉంటుంది. అక్కడ మరియమాత చెప్పింది బెర్నదత్తికి, దాన్ని కోనేరు, ఒక కోనేరు ఉంటుంది, దాన్ని తోమని చెప్పింది మరియమాత. దాన్ని తవ్వినప్పుడు మొదట అక్కడంతా మురికి నీళ్ళు ఉన్నాయి. తర్వాత తేరుకున్న తర్వాత అదే ఒక పెద్ద శవం అయిపోయింది. అక్కడ నుంచి నీరు ప్రతి చాలా చాలా నీరు పారుతూ ఉంటుంది. అక్కడికి వెళ్ళి చాలా మంది స్నానం చేస్తూ ఉంటారు. ఒక స్నానం చేయగానే కొంతమందికి కూడా స్వస్థతలు చేకూరుతూ ఉంటాయి. చాలా మందికి జరిగే స్వస్థత ఎటువంటిదంటే ఆధ్యాత్మిక స్వస్థత.
చైత్రిక సిస్టర్ హాయ్ రా.
ఆధ్యాత్మిక అంతవరకు దేవుణ్ణి వాళ్ళు ఆయన మాట వినడం లేదు, ఆయన అనుసరించడం లేదు.
బురదలు తిరునాళ్ళు జరుగుతుంటే వచ్చాను రా, అదే చూపిస్తున్నా మీ అందరికి.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళామో లేదో మార్గ మధ్యలో వాళ్ళకి ఏదో మార్పు వచ్చేసింది. అప్పటి నుంచి దేవుడు అంటే నమ్మకం, దేవుడు అంటే భయం, అంటే మంచి విశ్వాసాన్ని కలిగి కుటుంబాన్ని చక్కగా పోషించుకొని, పిల్లలను సరిగా సరిదిద్దుకొని మంచి జీవితాలను జీవిస్తూ వాళ్ళు కూడా మంచి క్రైస్తవులుగా తయారవుతున్నారు. కాబట్టి మనకు కావాల్సింది కేవలం అద్భుతాలు కాదు. నాకు లాటరీ టికెట్లో అది విజయాన్ని సాధించాం, 10 కోట్లు వచ్చాయి, లేకుంటే మాకు ఇక్కడ మంచి ఒక బిజినెస్ మంచిగా దొరికింది, దాని మూలంగా మాకు లాభాలు వచ్చాయి. అదే కాదు, అదొక మనకి విజయాన్ని సాధించడం అదొక వస్తువు. కానీ
ఆధ్యాత్మిక అద్భుతాలు మనకు కావాలి సహోదరి సహోదరులారా. అందుకని వచ్చిన మీరందరినీ ఇంకొకసారి అభినందిస్తున్నాను.
హలో,
మీ అందరికీ దేవుని ఆశీర్వాదాలు మెండుగా లభించాలని కోరుతూ ముగించుకుంటున్నాను.
బంటుమిల్లి నుండి వచ్చిన ధోని శిరీష, నాగలక్ష్మి గారు ఎక్కడున్నా పోలీస్ అవుట్ పోస్ట్ కార్యాలయం వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. మీకోసం మిడే సుజాత గారు ఎదురు చూస్తున్నారు.